Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము నూట నలభై ఆరవ అధ్యాయము ఐదవ వచనము.
ఏమైంది?
ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆమేన్. Praise the Lord. మరి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏమనంటే, ఎవడైతే తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకుంటాడో. మరి ఆశ పెట్టుకుంటున్నారా ఈ దినాన? దేవుని మీద ఆశ పెట్టుకుంటున్నారా? మనుషుల మీద పెట్టుకుంటున్నారా? మన దేవుడైన యెహోవా మీద పెట్టుకుందుముగాక. ఆమేన్. ఏ విషయంలో అయినా ఆయన మీద ఆశ పెట్టుకోవాలి మనం. అప్పుడు ఏం జరిగింది? వాడు ధన్యుడు. ఆమేన్. అట్టి వారికి వారు ధన్యులు, ధన్యులు అవుతారు. అదే మనుషుల్ని నమ్మితే అవమానం పాలవ్వాల్సి వచ్చింది, సిగ్గునందాల్సి వచ్చింది, ఎన్నెన్నో ఇబ్బందులు కష్టాలకు గురవ్వాల్సి వచ్చింది. కానీ దేవుణ్ణి నమ్మితే మీరు ఏ విషయంలో అయినా ఏ వ్యక్తిని నమ్మక దేవుణ్ణి నమ్మితే, దేవుడు చెప్తున్న మాట, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ప్రతి ఒక్క విషయంలో దేవుణ్ణి విశ్వసిస్తే నీకు అది జరగలేదు, కానీ ఈ మనుషులు ఎవరి వల్ల జరగదు, దేవుడి వల్లే జరిగిద్ది. అప్పుడు దేవుణ్ణే నమ్మాలి. అట్లా అలాగే దే మనుషులు చేస్తారులే అని మనుషుల మీద నమ్మకం పెట్టుకోకూడదు. మనుషులు చేయగలిగినవి ఉంటాయి, అయితే మనుషుల ద్వారా దేవుడు సహాయం చేయగలిగినవి ఉంటాయి. అయితే వాళ్ళ మీద ఆశ పెట్టుకోకూడదు, దేవాతి దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. అప్పుడే దేవాతి దేవుడు కృప చూపించి సహాయం చేస్తాడు. అలా అంతేకాని ఏ మనిషి మీద పెట్టుకున్నా కూడా కార్యం జరగదని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి మనందరం కూడా దేవాతి దేవుని మీద ఆశ పెట్టుకొని ధన్యులు అవుదుంగాక. ఆమేన్. Praise the lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలమైన మాతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. యేసయ్యా, నాయనా నాయనా నీ మీదే ఆశ పెట్టుకోవాలయ్యా మేము. దేవా, నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సహాయం చేయ్యా. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సహాయం చేయ్యా. యేసు నామమున అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్.
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించి కాపాడి సంరక్షించి నిత్య మహిమలో చేర్చునుగాక. ఆమేన్. Praise the Lord.